Proddatur దేశం పార్టీ నేతలు ఎన్నికల ప్రచారాన్ని వార్డు వార్డున నిర్వహిస్తున్నారు. TDP రాష్ట్ర నాయకులు టికెట్ ఆశావాహుల్లో ఒకరైన CMసురేస్ నాయుడు చేస్తున్న ప్రచారంలోకి మాజీ ఎమ్మెల్యే TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం లింగారెడ్డి కూడా కలిశారు. మోడంపల్లిలో janasena పార్టీ నేతలతో కలిసి నిర్వహించిన పార్టీ ఇంటింటి ప్రచారంలో TDP నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. TDP నేతలు కలిసికట్టుగా వచ్చే ఎన్నికల్లో TDP జెండా ఎగరవేస్తామని నేతలు పేర్కొన్నారు. TDP నాయకులు ఈవీ సుధాకర్ రెడ్డి, విఎస్ ముక్తియార్, రాజుపాలెం మాజీ మండలాధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, బీసీ నాయకులు నల్లబోతుల నాగరాజు, మాజీ ప్రజాప్రతినిధులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు. TDP janasena కూటమిని వచ్చే ఎన్నికల్లో గెలిపించాలని పార్టీ నేతలు ప్రజలను అభ్యర్థిస్తున్నారు. Proddatur మున్సిపాలిటీలో చాలా వార్డుల్లో అభివృద్ధి జరగలేదని, రోడ్లు అధ్వానంగా ఉన్నాయని సురేష్ నాయుడు ఆరోపించారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం ఖాయమని చెప్పారు. వార్డు ప్రచారంలో ప్రజల స్పందన బాగుందని, ప్రతి ఇంటికి వెళ్లి ycp ప్రభుత్వ వైఫల్యాలను తెలియజేస్తూ TDPకి ఓటును అభ్యర్థిస్తున్నట్లు TDP నేతలు చెప్పారు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
16వ వార్డులో మోడంపల్లి, నడింపల్లి వీధుల్లో నాయకులమందరము, కార్యకర్తలమందరము, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరం కలిసి, ఇక్కడ ఉండేటువంటి నాయకులు అందరం కలిసి కూడా ఇంటింటి ప్రచార కార్యక్రమం ఉదయం 7 గంటలకు మొదలుపెట్టి ప్రచారం చేస్తున్నాము.
ఇక్కడ ఈ ప్రభుత్వంలో చాలా చోట్ల హరిజనవాడలు కానీ మిగతా రోడ్లన్నీ దొగేశారు. రోడ్లు, డ్రైనేజీ ఎంత హీన స్థితిలో ఉందంటే అంత హీన స్థితిలో ఉంది. ఎక్కడ పోయినా కూడా మున్సిపాలిటీ వాళ్ళు రావడం లేదు, నీళ్లు రావడం లేదు, నడిచేదానికి రోడ్లన్నీ ఇబ్బందికరంగా ఉన్నాయి. ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు అని ఈ ప్రభుత్వం పైన మహిళలు అయితే ముఖ్యంగా శాపనార్థాలు పెడుతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వానికి విపరీతమైన స్పందన ఉంది. తప్పకుండా మేమంతా కలిసి తెలుగుదేశం పార్టీని ఇక్కడ గెలిపించాలని ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి స్పందన ఉంది. తప్పకుండా ఈసారి proddatur నియోజకవర్గంలో తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండాను ఖచ్చితంగా మేము ఎగరేస్తాం. ఐకమత్యంగా టికెట్ ఎవరికి ఇచ్చినా మేము పనిచేసుకుంటాం, ఆ ఇబ్బంది లేదు. రాచమల్లు గారు, ఎమ్మెల్యే గారు రకరకాల విధాలుగా తెలుగుదేశం పార్టీని విమర్శన చేస్తున్నారు. ఆయనకు ప్రజల దగ్గరికి పోతే ఎంత స్పందన ఉందో అక్కడ ప్రజలే మాట్లాడుకుంటున్నారు. ప్రజలే ఆయనకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రతిరోజు కూడా మా ప్రచారం 7 గంటలకు ఉదయం కొనసాగుతుంది. ఆ వార్డు అయిపోయినంత వరకు కూడా మేమందరం కలిసికట్టుగా తిరుగుతాం. సాయంత్రం కూడా ఇంకొక వార్డుని ఎన్నుకొని తప్పకుండా 2 వార్డులు రోజు ఉదయము సాయంత్రము ప్రజలను తో కలిసి వాళ్ళతో అమేకమై పార్టీ విజయం కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.